సంగారెడ్డి పట్టణంలో శ్లోకా శ్రీవాణి హై స్కూల్ స్థాపించిన మొదటి సంవత్సరంలోనే పది పరీక్షా ఫలితాల్లో రికార్డుల మోత మోగించిందని శ్లోకా శ్రీవాణి హై స్కూల్ చైర్మన్ హసన్ తెలిపారు ఐదు వందల డెబ్బై మూడు మార్కులతో ప్రతిభ పరిచి స్కూల్లో మొదటి స్థానంలో నిలిచిన వర్షిత్ను అభినందించి సన్మానించారు అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను వారి తల్లి చైర్మన్ హసన్ షాల్వాతో ఘనంగా సత్కరించారు అదేవిధంగా ఉపాధ్యాయ బృందానికి అభినందించారు పాఠశాలలో ఇరవై ఐదు మంది విద్యార్థులకు ఐదు వందలకు పైగా మార్కులు వచ్చాయని ఇరవై మంది విద్యార్థులకు నాలుగు వందలకు పైగా మార్కులు వచ్చాయని సంతోషం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో నూర్జహాన్ కల్పన గీతారెడ్డి సుజాత యాదగిరి మాధవకృష్ణ మరియు పాఠశాల సిబ్బంది ఉపాధ్యాయ బృందం విద్యార్థులు పాల్గొన్నారు Será? చాలా సంతోషంగా ఉంది స్థాపించిన మొదటి సంవత్సరంలోనే సంగారెడ్డిలో పదో తరగతి రిజల్ట్లో శ్లోకాస్ శ్రీవాణి హై స్కూల్ స్టూడెంట్స్ వాళ్ళ యొక్క సత్తా సాటడం జరిగింది మొత్తం నా దగ్గర నలభై ఎనిమిది మంది టెన్త్ క్లాస్ అప్పియర్ అయితే అవుట్ ఆఫ్ ఫార్టీ ఎయిట్లో ఫైవ్ హండ్రెడ్ అబో మార్క్స్ ఇరవై ఐదు మంది తేవడం జరిగింది ఇరవై మంది నాలుగు వందల పైన మార్కులు తేవడం అయింది ప్రతి ఒక్కరూ ఎంతో శ్రద్ధతో చదివి ఫస్ట్ బ్యాచి ఏ స్కూల్లో కూడా ఫస్ట్ బ్యాచి ఇంత రిజల్ట్ రావడం అనేది స్కూల్ స్కూలింగ్ చరిత్రలోనే ఇలాంటి మార్కులు రావడం అనేది ఒక హిస్టారికల్ రికార్డ్ ఇది ఎందుకంటే ఫస్ట్ బ్యాచ్ ఎక్కడ కూడా ఇంత మంచి రిజల్ట్ రావడం అనేది తెలంగాణలోనే ఒక పెద్ద రికార్డు ఎందుకంటే మా దగ్గర ఫైవ్ సెవెంటీ త్రీ హయ్యెస్ట్ మార్క్స్ వచ్చినాయి ఫైవ్ సెవెంటీ మార్క్స్ వచ్చినాయి తర్వాత వరుసగా ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చినాయి ఫైవ్ ఫార్టీ సెవెన్ వచ్చినాయి ఫైవ్ ఫార్టీ ఫోర్ వచ్చినాయి ఫైవ్ ఫార్టీ త్రీ ఇలాగా చెప్పుకుంటా పోతే ఫైవ్ హండ్రెడ్ అబో దగ్గర దగ్గర ఇరవై ఐదు మందికి ఇరవై ఐదు మంది ఫైవ్ హండ్రెడ్ అబో మార్క్స్ దావడం జరిగింది ఫోర్ హండ్రెడ్ అబో ప్రతి స్టూడెంటు ఎంతో మంచి మార్క్స్ వచ్చినాయని పేరెంట్స్ చాలా సంతోషంతో మాకు అందరికీ అభినందించడం జరిగింది ఈ స్కూల్లో చదివిన ఇంకా రాబోయే బ్యాచ్లు టెన్త్ బ్యాచ్లు ఇంకా ఎంతో మంచి రిజల్ట్ తెస్తామని ఈ స్ఫూర్తితోటి ముందుకెళ్తామని నేను మీ అందరి ముందు ఈ ప్రెస్ మీట్లో మీ అందరికీ నేను గట్టిగా మీ అందరి ముందు మాట ఇచ్చి చెప్తున్నాను మీరు అందరు కూడా చాలామంది కూడా మాకందరికీ స్టార్టింగ్ నుండి కూడా ఈ స్కూలు లాస్ట్ ఇయర్ మార్చి ముప్పయో తేదీ నుండి మొదలవుతే ఈ ఇయర్ వరకు మేము ఎన్నో కష్టాలు మామూలు కష్టాలు కాదు పత్రికా వాళ్ళకు బాగా తెలుసు అందరికీ మీడియా మిత్రులకు అందరికీ మీకు అందరికీ బాగా తెలుసు ఈ కష్టాలన్నిటిని ఓర్చుకొని నా స్టూడెంట్స్ నా పేరు మా శ్లోకా శ్రీవాణి హై స్కూల్లో చదివి నా పేరు నిలబెట్టడం జరిగింది ప్లస్ మా దగ్గర ఉన్న ఉపాధ్యాయ బృందం కూడా టీచర్స్ కూడా బాగా కష్టపడి బాగా చేసినారు ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదురైనా కానీ ఇంత మంచి రిజల్ట్ వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది ఇంకా మునుముందు బ్యాచ్లు కూడా చాలా మంచి రిజల్ట్ తెస్తామని ధీమాగా మేము చెప్తున్నాము చాలా థ్యాంక్స్ మీ అందరికీ మీరందరూ కూడా మా రిజల్ట్ చూసి మీరందరూ కూడా మా స్కూల్కి రావడం అనేది మాకు చాలా సంతోషం అనిపించింది మరొకసారి మా పేరెంట్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము ఎందుకంటే ఎంతో కోఆపరేట్ చేసిర్రు పేరెంట్సు సెవెన్ కంటే సెవెన్ పంపించు బాగా బుక్స్ కానీ ఎక్కడే కానీ చదివించడం కానీ చేయడం కానీ బాగా మాకు సహకారాన్ని అందించారు మా పేరెంట్స్ అందరూ ఇలాంటి సహాయ సహకారాలు మునుమందు కూడా ఉండాలని నేను నా పేరెంట్స్ అందరినీ కోరుకుంటున్నాను ఇంకా ఈ ఇయర్లో ఇప్పటి వరకు మా దగ్గర దాదాపుగా నూట యాభై అడ్మిషన్స్ అయినాయి నెక్స్ట్ కమింగ్ ఇయర్కి ఇంకా మేము కొత్తగా హరితానగర్లో కూడా అంటే వసంత నగర్ బైపాస్లో కూడా శ్లోకాస్ స్కూల్ స్థాపించడం జరిగి జరిగింది శ్లోకాదాస్ స్కూల్ అక్కడ కూడా ఎక్కడా కానీ స్కూలింగ్లో బాక్స్ క్రికెట్ కానీ స్కేటింగ్ కానీ వాలీబాల్ కానీ ఖోఖో కానీ కబడ్డీ కానీ కోర్టులు ఎక్కడ కూడా ఇండోర్ కోర్టులు లేవు అటువంటి అన్నీ కూడా స్థాపించడం జరిగింది తొందరలో వాటి ఓపెనింగ్కు ముందుగాలే మిమ్మల్ని పాత్రికేయ మిత్రులందరినీ ఫస్ట్ పిలుస్తాము మీరందరూ కూడా మా యొక్క స్కూల్ యొక్క పురోగతికి మీరు ఎంతో సహ సహకారాలు అందించారు మీ అందరికీ కూడా స్పెషల్గా థ్యాంక్స్ చెప్తున్నాను థ్యాంక్ యూ సంగారెడ్డి పాపయ్య మా నాన్న ఎల్ఏసీ ఏజెంట్లో పనిచేశాడు నేను ఈ శ్లోకస్ ఇవన్నీ స్కూల్లో చదవడం చాలా గౌరవంగా ఉంది నాకు ఫైవ్ సెవెంటీ త్రీ మార్క్స్ వచ్చినాయి మా టీచర్స్కి ప్రిన్సిపల్ సార్కి చాలా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ఎందుకంటే మాకు చాలా గైడ్ చేసి మంచిగా చదివించారు మస్తు హెల్ప్ చేసిర్రు ఐమ్ వెరీ థ్యాంక్ యూ